గన్నవరంకి సంబంధించి వల్లభనేని వంశీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. ఆయన గెలిచే అవకాశం ఉన్నాయా లేదా గన్నవరం ప్రజల అభిప్రాయం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
నమస్తే బ్రదర్.
చెప్పండి, ఇక్కడ ఎమ్మెల్యే ఉన్నటువంటి వల్లభనేని వంశీ గారు ఈసారి వైసీపీ నుంచి పోటీ చేస్తున్నారు. ఎలా ఉండబోతుంది? ఆయన గెలుపు ఉండబోతుందా లేదంటే యార్లగడ్డ ఆయన గెలిచే
ఇరవై ఇరవై నాలుగైనా రెండు వేల పంతొమ్మిది అయినా గన్నవరం కాన్స్టిట్యున్సీ అంటే గన్నవరం గడ్డ అంటే వల్లభనేని వంశీమోహన్ గారు అడ్డా. ఇరవై ఇరవై నాలుగులో అత్యధిక మెజార్టీతో వల్లభనేని వంశీమోహన్ గారు గన్నవరం నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ జెండా ఎగరైపోతున్నాం.
చెప్పండి, ఆయన ప్రజలు ఉండే విధానం కానీ ప్రజల్లో ఆయనకు వస్తున్న ఆదరణ ఈరోజు ఎలా ఉంది అంటే ఏమంటారు?
ఒక ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ గుండెల్లో వల్లభనేని వంశీమోహన్ గారు ఉన్నారు. ప్రతి నిమిషం ప్రతి సెకండ్ ప్రజల్లో ఉండే మనిషి డాక్టర్ వల్లభనేని వంశీమోహన్ గారు. ఒకవేళ చిన్న చిన్న పనుల మీద ఏమన్నా అటు ఇటు తిరిగినా సరే ప్రతి సెకండ్ అందుబాటులో ఉంటారు కార్యాలయం సిబ్బంది. ఎవరైతే కార్యాలయం సిబ్బంది ఉన్నారో పొద్దున్నే తొమ్మిదింటి నుంచి రాత్రి పదింటి వరకు పనిచేస్తూనే ఉంటారు సిబ్బంది. ఆకలేసి అన్నం అని వచ్చిన ప్రతి ఒక్కడికి అన్నం పెట్టే మనిషి డాక్టర్ వల్లభనేని వంశీమోహన్ గారు. ఆపదను వస్తే ఆపదను వచ్చిన ప్రతి మనిషికి ఆ ఆపద ఏంటో తెలుసుకొని సొంతంగా తానంతటకు తను తెలుసుకొని ఆ పని చేసి తర్వాత ఫీడ్బ్యాక్ తీసుకునే మనిషి డాక్టర్ వల్లభనేని వంశీమోహన్ గారు.
యార్లగడ్డ నేనే గెలుస్తాను, గన్నవరంలో ఈసారి వంశీని ఓడిస్తాను అంటున్నారు యార్లగడ్డ.
రెండు వేల పంతొమ్మిదిలో కూడా తొడలు కొట్టారు చాలా మంది. వెంక వెంకట్రావు గారు లాంటి వెంకట్రావు గారు వెనకాల ముగ్గురు నలుగురు కూడా కలిసి మా ఎమ్మెల్యే గారి మీద పోటీ చేశారు. అయినా సరే ఎంతమంది ఎన్ని తొడలు కొట్టినా సరే గన్నవరంలో మళ్ళీ గెలిచేది డాక్టర్ వల్లభనేని వంశీమోహన్ గారే.
గన్నవరం అభివృద్ధి ఎట్లా ఉందండి?
అభివృద్ధి సంక్షేమం రెండు కళ్ళు గన్నవరానికి. ఎన్ని పార్టీలు కలిసి వచ్చినా సరే బలం లేనోడికే గుంపుగా కావాలి, బలం ఉన్నవాడు ఒక్కడగానే వస్తాడు, సింగిల్గానే వస్తాడు. అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు, ఇక్కడ వల్లభనేని వంశీమోహన్ గారు ఇరవై ఇరవై నాలుగులో మళ్ళీ గెలవబోతున్నారు. జూన్ ఐదో తారీఖున మళ్ళీ మనం కలుద్దాం. నిత్యం ప్రజల్లో ఉండే మనిషి డాక్టర్ వల్లభనేని వంశీమోహన్ గారు, ప్రజా శ్రేయస్సు కోరుకునే మనిషి డాక్టర్ వల్లభనేని వంశీమోహన్ గారు. ఎవరు వచ్చినా సరే ఏ ఏ ఆపదను వచ్చినా సరే అడిగి చేసేవాడు డాక్టర్ వల్లభనేని వంశీమోహన్ గారు. గత పద్దెనిమిది సంవత్సరాలుగా రాజకీయాల్లో ఉన్నారు. రాజకీయాలు పదవి పదవి లేకపోయినా సరే ఆయన స్వచ్ఛందంగా సేవ చేశాడు. అరుణమ్మ అరుణమ్మ చారిటబుల్ ట్రస్ట్ అని పేరు పెట్టి, వాళ్ళ అమ్మగారు పేరు పెట్టి ఎంతో మందికి పేద విద్యార్థులకు సేవ చేసిన మనిషి డాక్టర్ వల్లభనేని వంశీమోహన్ గారు. వీకేఆర్ కాలేజీకి బస్సులు కానీ, పేద పిల్లలకు చదువుకుంటాకి చదువుకుంటా సహాయం కానీ, హాస్పిటల్లో సహాయం కానీ ఎన్నో ఎన్నో పనులు చేసిన డాక్టర్ వల్లభనేని వంశీమోహన్ గారు దాన కర్ణుడు. ఆయన గన్నవరం కాన్స్టిట్యున్సీకి దొరికిన వరం ఆయన డాక్టర్ వల్లభనేని వంశీమోహన్ గారు.
ఎమ్మెల్యే గెలిస్తే ఖచ్చితంగా మంత్రివర్గం
మా అందరి ఆశ కూడా అదే. మూడోసారి ఎమ్మెల్యేగా వల్లభనేని వంశీమోహన్ గారిని హ్యాట్రిక్ హ్యాట్రిక్ చేపిస్తున్నాం. సీఎం గారు డాక్టర్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశ ఆయన అను అనుచరులుగా డాక్టర్ వల్లభనేని వంశీమోహన్ గారు మినిస్ట్రీగా చూడబోతున్నాం ఇరవై ఇరవై నాలుగులో.
సమస్య లేని ఇల్లు ఉండదు, పరిష్కారం లేని సమస్య ఉండదు.
బంధాలు గొప్పవి, బాధలు చిన్నవి.
మీ సమస్యని మేము పరిష్కరిస్తాం. రండి మాట్లాడుకుందాం.
రండి మాట్లాడుకుందాం.